హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? మంచిగురా? మంచిగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే బాదంతో లడ్డూలు అన్నట్టు పర్ఫెక్ట్గా వచ్చాయి.
ఆగు మళ్ళా.
ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయి నేను మీకైతే వీడియోలో చూపిస్తాను, చూడండి. పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినకుంటే డ్రై ఫ్రూట్స్తోని లడ్డూలు చేసి ఇలా పెడితే చాలా బాగా తింటారండి. మా బాబు అయితే చాలా బాగా తిన్నాడు. వీటికి కావలసినవి అయితే పండు ఖర్జూరు, అలాగే ఎండు కొబ్బరి దంచుకున్న పౌడరు, బాదం, కాజు, పల్లీలు, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనం పండు ఖర్జూరని మిక్సీ పట్టుకోవాలి. గసగసాలని లైట్గా ఒక చెంచాడు తీసుకున్నానండి నేను. లైట్గా దూరగా వేంపుకొని వాటిని ఒక సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే అదే గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఇవి కాజు, బాదం ఇవన్నీ అయితే అందులో వేసి లైట్గా వేంపుకోవాలన్నమాట. వేంపుకున్న తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ కొబ్బరి తురుము కూడా మనం అలాగే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నట్టు. పక్కన పెట్టేసుకొని ఇవన్నీ మనం ఒక ముద్దలాగా కలుపుకొని లడ్డూలు చేయాలి. ఇవి ఎంత మంచిగా నెయ్యిలో మంచిగా వేయించాలన్నమాట. మన ఇంట్లో నెయ్యి తీసుకుంటేనే బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో నెయ్యి తీసుకున్నాను. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఈ మనం పండు ఖర్జూరని కూడా దాని నూనెలో నెయ్యిలో వేయించాలన్నట్టు. అందులో ఉన్న వాటర్ అనేది అంతా కరిగిపోయి ఇట్లా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయినాక ఈ పల్లీలు ఇవన్నీ కూడా అందులో వేసి మంచిగా పక్కన పెట్టాలి. స్టవ్ ఆఫ్ చేశాక రెండు చల్లారాక ముందుగా వేయించుకున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన అది కూడా చల్లారనిచ్చాక ఈ ఖర్జూర కూడా చల్లారిన తర్వాత ఇవి రెండు కలుపుకొని మనం ముద్దలాగా చేసుకోవాలి. ఇందులో గసగసాలు అయితే కలుపుతున్నాను నేను. పిల్లలకి నచ్చకుంటే మీరు దాన్ని స్కిప్ చేయొచ్చు, కానీ అందులో ఐరన్ అనేది చాలా ఉంటుంది గసగసాల్లో. నేను అందుకే అది యాడ్ చేశాను అన్నమాట. ఇలా మనం వీటన్నిటిని కలిపి ఒక ముద్దలాగా చేసి బాబు తింటాడో లేదో అని అయితే నేను ఒక 9-10 చేశానండి అంతే. కానీ తిన్నాడు. ఇంకోసారి చేస్తాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్, 5 నిమిషాల పని.